Audio Jungle.
Hi, welcome to our channel Kiranmai sarees from Hansitha Creations. ఈ Hansitha Creations నుంచి డిఫరెంట్ గా Trending లోకి వెళ్ళాను నేను. Trending నుంచి కూడా మన డిజైనింగ్ కంప్లీట్ చేసేదానికి ఈ sarees రిలీజ్ చేస్తున్నానండి. ఇది handloom cotton, pure handloom cotton తీసుకుని దానిపైన నా ఓన్ డిజైన్ చేసుకున్నాను. చాలా బాగుంది. కంప్లీట్ గా ఇప్పటిదాకా వైట్ ఫ్యాబ్రిక్ తో డై చేసుకుని చేశాను. ఇప్పటిదాకా మీకు చూపించిన వీడియోస్ అన్ని కూడా. ఈ వీడియోలో నేను మీకు Trending లో కూడా sarees ని ప్లాన్ చేసుకుని దానిపైన నా డిజైనింగ్ యూనిక్ గా ఉండేలాగా ప్లాన్ చేశానండి. ఇది వచ్చేసి హ్యాండ్లూమ్ కాటన్. హ్యాండ్లూమ్ కాటన్ మీరు ఎప్పుడైనా ఇలా ఈ ఈ పుణ్య వల్ల రికగ్నైజ్ చేయొచ్చు. ఇది వచ్చేసి హ్యాండ్లూమ్. ఇవి ఇవేంటంటే saree విత్ బ్లౌజ్ అండి. కంటిన్యూ బ్లౌజ్ ఉంది, కాంట్రాస్ట్ లో కాఫీ కలరే ఉంది. నేను నా కాంబినేషన్ కోసం వైట్ వేసుకున్నాను, మీకు నచ్చితే మీ ఇష్టం. ఇది వచ్చేసి saree అంతా కూడా ఇలాగ డిజైన్ వస్తుందండి, కాఫీ కలర్ విత్ చెక్స్ అండి. దీంట్లో చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, చూద్దరు కానీ. saree హైట్ అది బానే ఉంది, చాలా కంఫర్ట్ గా ఉంది. కాటన్ లవర్స్ అందరికీ కూడా ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. ఇది ఏజ్ లిమిట్ ఏం లేదు. saree చాలా అందంగా ఉంది కట్టుకుంటే, కంఫర్ట్ గా ఉందండి. మెయిన్ మనకు కావాల్సింది అదే. మనకు చాలా వెరైటీస్ కావాలి వార్డ్రోబ్ లో, అన్ని ఫాలింగే కాదు, స్టిఫ్ కాదు. ఇది అసలు ఫాలింగ్ లాను లేదు, స్టిఫ్ గాను లేదు, కంఫర్ట్ గా ఉంది. Cotton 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 by cotton, no mixing at all. Okay, దీంట్లో ఈ కాంబినేషన్ వల్ల ఇది అందంగా అనిపిస్తుంది. దీంట్లో కలర్ కాంబినేషన్ చూపిస్తా. బ్లూ, దీనికి హ్యాండ్ పెయింటింగ్ స్టైల్లో చేశానండి. బ్లూ అండ్ వైట్, ఇలా కూడా బాగుంది. saree అంతా ఇలా బంచెస్ లాగా చేశాను. పళ్ళు వచ్చేసింది. ఫస్ట్ టైం చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటిన్యూ చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ఇలా ఇచ్చాను బ్లౌజ్. ఇంకా అందంగా ఉంది. నేను అసలు ఏం డిజైన్ లేకుండా సింపుల్గా వేసుకున్నాను, కానీ ఇలా అయితే ఇంకా అందంగా ఉంది saree. లెమన్ ఎల్లో. ప్రైస్ మేము మీకు మెన్షన్ చేయట్లేదు, మీకు నచ్చితే స్క్రీన్ షాట్ ఇవ్వండి, మేము రిప్లై ఇస్తాము. లెమన్ ఎల్లో లైట్గా పింక్ యూస్ చేశాను, పళ్ళులో ఫుల్ ఇచ్చాను. భలే ఉందండి ఫ్యాబ్రిక్ అయితే, ఫీల్ చాలా హాయిగా ఉంది. ఏ ఎక్కడికైనా కట్టుకుని మనం రోజు టీచర్స్కి చాలా యూజ్ అవుద్ది అనుకుంటున్నాను నేను. బ్లౌజ్ నా షార్ట్స్ వీడియోస్ అన్నీ చూసి నన్ను చాలా ఎంకరేజ్ చేస్తున్నారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks అనేది చిన్న మాట, thank you so much. నా నెక్స్ట్ స్టోర్కి కూడా ఈ స్టెప్ చాలా యూజ్ అయింది నాకు. ఇది వచ్చేసి పింక్ అండి.
పింక్లో ఇలాగా ప్రింటింగ్ స్టైల్ చాలా బాగుంది ఇది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి దీంట్లోనే డార్క్ వచ్చి హ్యాండ్స్కి ఇచ్చానండి. ఎవరికైనా సూట్ అవుతుంది. మన cotton sarees మళ్ళీ చాలా కొనే ఉంటారు, వాళ్ళందరూ కూడా ఇవి బుక్ చేసుకోండి, బాగున్నాయి. నా ఫస్ట్ వీడియో నుంచి నాకు సపోర్ట్ చేసే కొంతమంది ఉన్నారండి, వాళ్ళకి అసలు పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకనంటే చెప్పకుండా ఉండలేకపోతున్నా. మీ సపోర్ట్ వల్ల, మీ ఎంకరేజ్మెంట్ వల్ల నేను ఇక్కడ దాకా వచ్చాను, ఇంకా ముందుకు వెళ్తాను కూడా. Thanks అండి. ఇది వచ్చేసి క్రీమ్ కలర్ కాంబినేషన్. క్రీమ్కి చాలా సింపుల్గా ఉన్న బాగుందండి. ఇలా మల్టీ కలర్ ఇవ్వడం వల్ల బుట్టి చాలా అందంగా వచ్చింది. పళ్ళు, వావ్, అసలు దీనికి ఆరెంజ్కి వైట్ బ్లౌజ్ వేసుకుంటే బాగుండేది. నేను కొంచెం రేర్గా కావాలని కాఫీ కలర్ కట్టాను. ఇది చాలా బాగుండి ఉంటుంది నాకు తెలిసి. ఆరెంజ్ వైట్ పళ్ళు, దీని బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్కి ఇలా హ్యాండ్ మీద ఇచ్చానండి. బాగుంది, మీకు నచ్చితే బుక్ చేసుకోండి. మరో మంచి colour combination sea green, super ఉంది ఇది కూడా. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి ఇచ్చానండి. మరీ సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి గ్రీన్ చాలా బాగుంటుంది. పేస్టల్ గ్రీన్ చాలా బాగుంది. పళ్ళు, బ్లౌజ్ ఇదండి.
చూసారు కదా ఇంతవరకు దీంట్లో కలర్స్ అండి. ఇంకా చాలా ప్లెంటీ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, ఒకే వీడియోలో చూపించలేను. ప్లస్ కొంచెం వీడియోని తగ్గించుకునేలాగా చూపిస్తున్నానండి. దీంట్లో మంగళగిరి పట్టులో మనం మన ఓన్ స్టైల్లో డిజైన్ చేసుకున్నాను. మీకు ఎవరికైనా నచ్చితే ఇవి కూడా తీసుకోండి, చాలా బాగున్నాయి, సింపుల్గా ఉన్నాయి, మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేసానండి డార్క్ కలర్లో. పళ్ళు ఇది, బ్లౌజ్ వచ్చేసి ఇది. దీంట్లో ఒక మంచి గ్రీన్ అండి. ఒక్కోటి ఒక్కోలా డిజైన్ చేశాను వీటిలో. పళ్ళు, దీని బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి ఎల్బో హ్యాండ్స్ లాగా ఇచ్చాను బ్లౌజ్ వర్క్. మీకు నచ్చినట్టు కుట్టించుకోండి. దీంట్లోనే విత్ బ్లౌజ్ వచ్చిందండి, ఇలా డార్క్ ఇచ్చి. ఒక టూ డిజైనర్ sarees చూద్దాం. హ్యాండ్ పెయింటింగ్ మీకు అందరికీ కూడా నా దగ్గర ఈ స్టోర్లో హ్యాండ్ పెయింటింగ్ స్పెషల్ కదా, దాంట్లో వైట్లో ఒకటి చేశానండి. డూడిల్స్ లాంటి ఫ్లోరల్, ఇది చాలా సింపుల్గా నీట్గా ఉంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ ఇవ్వండి. దీని ప్రైస్ మేము మెన్షన్ చేయట్లేదు. saree అంతా కూడా ఇలా వస్తుంది. పళ్ళు ఇది చాలా light weight colourful pure crepe saree, no black nothing. ఇది ఎవరికైనా మ్యారేజెస్ వాళ్ళకి అవసరమైన బాగుంటుంది, శ్రావణం కూడా బాగుంటుంది. బ్లౌజ్ చాలా కలర్ఫుల్గా ఇచ్చాను. ఈ రఫుల్ అంతా కూడా చాలా కలర్స్ యూజ్ చేసి చేశాను. ఒక ఒక టెన్ ట్వెల్వ్ కలర్స్ని ఇలా డిజైన్ చేసుకున్నాను. హ్యాండ్ పెయింటింగ్లో ఫ్లోరల్ ఇప్పుడు చూపిస్తూ ఉంటా కదా, ఇది ఒకటి ఫిగర్ లాగా ప్లాన్ చేశానండి. ఇది వచ్చేసి పళ్ళు రాధాకృష్ణ. యాక్చువల్గా కృష్ణయ్య అంటే నాకు చాలా ఇష్టం, కానీ ఇంత టైం లేదు ఇది చేసేంత. ఇది సింగిల్ పీస్ మాత్రమే ఇవ్వగలుగుతాను నేను ఈ వీడియోకి. తర్వాత అవసరమైతే నేను కొంచెం టైం తీసుకుని చేస్తానండి. పళ్ళు వచ్చేసి రాధాకృష్ణ చేశాను.
Saree అంతా కూడా ఫ్లూట్స్ లాగా ఇలా డిజైన్ చేసాం, ఒక ఫెదరు ఫ్లూట్ లాగా. ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. పెయింటింగ్ ఇష్టం ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటున్నారు కాబట్టి కొన్ని అప్పుడప్పుడు ఒక రెండు మూడు పెయింటింగ్స్ రిలీజ్ చేస్తా ఉన్నా. నా న్యూ స్టోర్లో చాలా రకాల వెరైటీస్ దొరుకుతాయి. అందరూ రండి, విజిట్ చేయండి. ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఒక వన్ వీడియో నుంచి ten days first August first నుంచి టెన్ డేస్ నేను మీకు టెన్ పర్సెంట్ సేల్ లాగా ప్లాన్ చేసాను. అంతా కూడా న్యూ స్టాక్, న్యూ స్టోర్ వల్ల నేను అది నా మీ సపోర్ట్ చేసిన వాళ్ళందరి కోసం నేను చెప్తున్నాను. నా వీడియోస్ చూసే వాళ్ళందరూ తెలిస్తే రండి, విజిట్ చేయండి. ఆ టెన్ డేస్లో ఎప్పుడైనా పర్వాలేదు, మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాను. చూసారు కదా, ఈ sarees అన్నీ కూడా చాలా డిఫరెంట్గా హ్యాండ్ పెయింట్ చేసి ఇవన్నీ మన ఓన్ ఫ్యాబ్రిక్స్తో ఇంత బాగా హ్యాండ్ వర్క్ చేసి ఇస్తున్నాను. ఇలాంటివన్నీ చాలా దొరుకుతాయి నా స్టోర్లో, విజిట్ చేయండి. ఒకటి కాదు, ఇప్పుడు రెండు స్టోర్స్ ఉన్నాయి. మీ ఇష్టం, మీకు ఎక్కడ కంఫర్ట్ ఉంటే అక్కడికి రావచ్చు. Please visit. Until then please watch Kiranmai sarees from Hansitha Creations. Thank you, thank you so much.
Audio Jungle.